హలో అండి, welcome to Lakshmi Vasavi Silks. So ఈ రోజు మనం Lakshmi Vasavi Silks LB Nagar metro station పక్కనే ఉన్నటువంటి బ్రాంచ్కి వచ్చేసామండి. మీ అందరూ కూడా డెఫినెట్గా విజిట్ చేయండి, because ఇక్కడ మనకి ప్రస్తుతానికి మ్యారేజ్ సీజన్ రన్ అవుతుంది కాబట్టి బ్రైడల్ వేర్స్కి పట్టు చీరలు, కంచి పట్టు చీరల్లో మెయిన్ చాలా చాలా వెరైటీస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. మంచి కలర్ కాంబినేషన్స్తో చాలా బాగున్నాయి. సో నేనైతే డిఫరెంట్గా కొంచెం వేరే బ్లౌజ్ వేసుకున్నాను, బట్ దీనికి మగ్గం వర్క్లో ఉన్నటువంటి బ్లౌజ్ వేసుకుంటే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది శారీ. ఫస్ట్ లేట్ చేయకుండా శారీ డీటెయిలింగ్ చూసేద్దామండి. నాకు చాలా బాగా నచ్చినటువంటి self colour combination sari, gold కి light musk melon shade mix అయి వస్తుంది. పైన వచ్చేసి మంచి కంచి బార్డర్ అండి. షోల్డర్ పార్ట్ లో ఏదైతే బార్డర్ తీసుకుంటున్నామో మంచి కంచి బార్డర్ అనేది ఒక 2 to 3 inches border run చేసుకుంటున్నాము. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా ఈ light orangish peach colour combination పైన మొత్తం గోల్డ్ టిష్యూ వస్తుందండి. శారీ అంతా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫ్లవర్ అండ్ లీఫ్ క్రీపింగ్ వస్తుంది. కింద వచ్చేసి మళ్ళీ మనకి కంచి బార్డర్, మిడిల్ పార్ట్ లో క్రీపింగ్, టూ సైడ్స్ కూడా కడ్డీ బ్రొకెట్స్ వస్తాయి. సైడ్ లో కూడా ఒక చిన్న ఫ్లవర్ డిజైన్ హైలైట్ చేసుకుంటున్నాం. అండ్ ఇది వచ్చేసి ఫిల్స్ అండి. ఫిల్స్ లో కూడా నీట్ గా ఉంటాయి. నేను నార్మల్ గా డ్రేప్ చేసుకున్నాను. నీట్ గా డ్రేప్ చేసుకుని జ్యువెలరీ అంతా క్యారీ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది ఈ శారీ. అండ్ ఇది వచ్చేసి మనం పళ్ళు తీసుకుంటున్నాము. పళ్ళు వచ్చేసరికి సిల్వర్ జరీతో వస్తుంది, 1 మీటర్ పళ్ళు. అండ్ బ్లౌజ్ తీసుకుంటే సెల్ఫ్ విత్ టిష్యూతో వస్తుందండి. టూ సైడ్స్ కూడా కంచి బోర్డర్స్ రన్ చేసుకుంటున్నాం. చాలా బాగుంది కదండి శారీ. సో ఇదన్నీ కూడా శాంపుల్ పీసెస్ ఇప్పుడు నేను చూపించబోయే వెరైటీస్. మీరు మన షోరూమ్స్ ని విజిట్ చేస్తే ఇంకా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ని రీజనబుల్ ప్రైజెస్ లో మీ సొంతం చేసుకోవచ్చండి. సో దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి, వెరైటీస్ చూద్దాం. నెక్స్ట్ శారీ అండి, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ కి పర్పుల్ కలర్ మిక్స్ చేసుకుంటూ టిష్యూ శారీ చూస్తున్నాం. పైన వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ కి సిల్వర్ జరీ బార్డర్ ఒక 4 to 5 inches వరకు వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో. పర్పుల్ కలర్ కాంబినేషన్ పైన గోల్డ్ టిష్యూ రన్ చేస్తూ పర్పుల్ అండ్ గ్రీన్ షేడ్ తో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫ్లవర్ క్రీపింగ్ డిజైన్ అనేది త్రూ అవుట్ the sari weaving లో వస్తుందండి. కింద బార్డర్ కూడా తీసుకుంటే గ్రీన్ కలర్ కాంబినేషన్ కి సిల్వర్ జరీతో మంచి కంచి బార్డర్ ఇస్తున్నాం. లైట్ వెయిట్ ఉంది, బ్యూటిఫుల్ ఉందండి శారీ. ఇది వచ్చేసి మనం పళ్ళు తీసుకుంటున్నాం. గోల్డ్ టిష్యూ రన్ చేసుకుంటూ బ్రొకెట్ లుక్ ని యాడ్ చేసుకుంటూ 1 మీటర్ వరకు మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ తీసుకుంటే కూడా బ్రొకెట్ బ్లౌజ్, టూ సైడ్స్ కూడా జరీ బార్డర్స్, మనకి silver zari borders, blouse part అంతా కూడా గోల్డ్ జరీతో వస్తుంది. చాలా బాగుందండి శారీ, డిజైనర్ వేర్ శారీ లాగా ఉంది. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ అండి, సెల్ఫ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తీసుకుంటున్నాం. కంప్లీట్ సిల్వర్ టిష్యూలో వస్తుంది. ఫ్యాన్సీ వేర్ కి కానీ, రిసెప్షన్స్ కానీ, నైట్ టైం పార్టీస్ కి, ఫంక్షన్స్ కి అలాంటి వాటికి చాలా బాగుంటుందండి ఈ sari. Green shade, light sea green shade, పైన వచ్చేసి జరీ బోర్డర్ క్రాస్ జరీ లైన్స్ తో వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్ పైన సిల్వర్ టిష్యూ రన్ చేస్తూ సిల్వర్ కలర్ కాంబినేషన్ ని ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ క్రీపింగ్ వర్క్ తో హైలైట్ చేసుకుంటున్నాం. మళ్ళీ మనకి కింద బార్డర్ ఏదైతే ఉందో ఒక 12 to 15 inches border, Kanchi border, sea green colour combination తో సిల్వర్ జరీతో వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు అండి. సేమ్ సిల్వర్ జరీతో సెల్ఫ్ డిజైన్ తో ఇస్తున్నాం. బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ విత్ టిష్యూతో టూ సైడ్స్ కూడా కంచి బోర్డర్స్. నెక్స్ట్ శారీ అండి, మంచి పింక్ షేడ్ శారీ అండి. పింక్ పైన గోల్డ్ అండ్ సిల్వర్ టిష్యూ మస్తు కనిపిస్తుంది శారీ అయితే. పైన పింక్ కలర్ కాంబినేషన్ కి cross zari border, sari middle part మొత్తం కూడా పింక్ పైన గోల్డ్ టిష్యూ రన్ చేసుకుంటూ మంచి రోజ్ ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్ ని మిడిల్ పార్ట్ మొత్తం కూడా హైలైట్ చేసుకుంటున్నాం. సో ఇప్పుడు మనకి మగ్గం వర్క్ బార్డర్స్ ఎక్కువగా హైలైట్ అవుతున్నాయి కదండి, వాటిలో కనిపించే కలర్ షేడ్ ఎక్కువగా నాకైతే ఇదే కనిపిస్తుంది. పింక్ పైన మగ్గం వర్క్ బార్డర్ వేసుకుంటే చాలా బాగుంటుంది శారీ. ఇది వచ్చేసి కంచి బార్డర్ ఇస్తున్నాం పింక్ కలర్ కాంబినేషన్ కి ఒక 12 to 15 inches border. And ఇది వచ్చేసి పళ్ళు అండి. పింక్ కలర్ కాంబినేషన్ పైన గోల్డెన్ కలర్ జరీతో వస్తుంది. బ్లౌజ్ తీసుకుంటే పింక్ పైన టిష్యూ రన్ చేసుకుంటూ టూ సైడ్స్ కూడా కంచి బోర్డర్స్ తో ప్రొవైడ్ చేస్తున్నాం. ఆన్లైన్ షాపింగ్ ఏంటంటే అండి, మీకు ఏదైతే శారీ నచ్చుతుందో దాన్ని స్క్రీన్ షాట్ తీసి కింద ఉన్నటువంటి నంబర్కి కనుక వాట్సాప్ చేస్తే ఎలా పర్చేస్ చేసుకోవాలి ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ అండి, మంచి సీ బ్లూ కలర్ కాంబినేషన్కి మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్తో కంచి బార్డర్స్ ఇస్తున్నాం. పైన వచ్చేసి red colour combination Kanchi border golden colour జరీతో వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ మంచి సీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. దీనిపైన బర్డ్ డిజైన్ని మొత్తం టిష్యూ రన్ చేసుకుంటూ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా హైలైట్గా తీసుకుంటున్నాం. చాలా గ్రాండ్గా వస్తుంది. కింద బార్డర్ మళ్ళీ మనం రెడ్ కలర్ కాంబినేషన్కి కంచి బార్డర్ని ప్రొవైడ్ చేస్తున్నాం. పళ్ళు చూడండి, మంచి బ్రైట్ పింక్ పైన గోల్డెన్ కలర్ జరీ వర్క్తో 1 మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ తీసుకుంటే కూడా రెడ్ కలర్ కాంబినేషన్కి గోల్డ్ టిష్యూ రన్ చేసుకుంటూ 1 మీటర్ బ్లౌజ్ రన్ చేస్తున్నాం. చాలా చాలా రిచ్నెస్తో ఉన్నాయండి అన్నీ కూడా. మనకి ఇప్పుడు స్పెషల్గా బ్రైడల్ వేర్ కోసం డిజైన్ చేసినటువంటి న్యూ వెరైటీస్ మన Lakshmi Vasavi Silks అవైలబుల్గా ఉన్నాయి. తప్పకుండా విజిట్ చేయండి. నెక్స్ట్ శారీ చూద్దాం. గ్రీన్ అండ్ అలాగే గోల్డ్ కలర్ కాంబినేషన్ శారీ చూస్తున్నాం. పైన గ్రీన్ కలర్ కాంబినేషన్కి గోల్డ్ కడ్డీ బోర్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ తీసుకుంటే గోల్డ్ కలర్ కాంబినేషన్కి లోటస్ డిజైన్, ఫ్లవర్ డిజైన్తో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా టిష్యూలోనే తీసుకుంటున్నామండి వీవింగ్లో. కింద border Kanchi border, bottle green colour కాంబినేషన్కి కడ్డీ బోర్డర్తో పాటు ఫ్లవర్ బోర్డర్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. చాలా బాగుందండి శారీ, లైట్ వెయిట్ ఉంది. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్కి మనం మంచి లీఫ్ ప్యాటర్న్ రన్ చేసుకుంటున్నాం. బ్లౌజ్ కూడా గ్రీన్ షేడ్కి టిష్యూ ఇస్తున్నాం. సో బేసిక్గా మనం పెళ్ళి అనేసరికి మనం తీసుకునేటువంటి పెళ్లి శారీలలో ఒక green sari must and should sari ఉంటుంది. సో అలా మనం గ్రీన్ ఆప్షన్లోకి వెళ్తే మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. కాపర్ కలర్ షేడ్కి blue colour combination first time చూస్తున్నానండి, చాలా బాగుంది. Because unique collection అని చెప్పొచ్చు. మనం పట్టులో రెగ్యులర్గా మన దగ్గర అన్ని కలర్స్ ఉన్నాయి, కొంచెం ఏదైనా డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకుంటే ఈ ఆప్షన్కి వెళ్ళొచ్చండి. కాపర్ జరీతో వస్తుంది శారీ అంతా. Blue colour combination Kanchi border, పైన సిల్వర్ జరీతో కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా టిష్యూ బేస్ వచ్చేసి మనకి కాపర్ జరీ, వర్క్ బేస్ అంతా కూడా మనం సిల్వర్ జరీతో ఇస్తున్నాం. బార్డర్ తీసుకుంటే బ్లూ కలర్ కాంబినేషన్కి సిల్వర్ జరీ బార్డర్స్ వస్తాయి. బ్రొకెట్ అండ్ పికాక్ బార్డర్ మనకి ఆల్మోస్ట్ ఒక 10 to 12 inches వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. కాపర్లో బ్లూ కలర్ మిక్స్ చేసుకుంటూ 1 మీటర్ పళ్ళు ఇస్తున్నాం. బ్లౌజ్ కూడా మనకి డబల్ షేడ్తో టూ సైడ్స్ కంచి బార్డర్స్తో వస్తుంది. నెక్స్ట్ శారీ చూద్దాం. రెడ్ అండ్ బ్లూ గోల్డ్ తీసుకుంటున్నామండి. చాలా బాగుంది. బ్లూ గోల్డ్ కంటే కూడా ఎక్కువగా గోల్డ్ అని చెప్పొచ్చు. పైన red colour Kanchi border cross zari లైన్స్తో వస్తుంది. ఇది వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ పైన ఆల్ ఓవర్ శారీ టిష్యూ ఇస్తున్నాము. మంచి ఒక లీఫ్ ప్యాటర్న్ని రెడ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో హైలైట్ చేస్తున్నాం. కింద బార్డర్ చూడండి, కంచి బార్డర్, టూ సైడ్స్ కూడా క్రీపింగ్, మిడిల్ పార్ట్లో కడ్డీ బార్డర్తో వస్తుంది. Throughout the sari same design ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళులో రెడ్ కలర్ కాంబినేషన్కి మంచి జరీ వర్క్తో 1 మీటర్ పళ్ళు. అండ్ బ్లౌజ్ తీసుకుంటే కూడా రెడ్ కలర్ కాంబినేషన్కి మొత్తం గోల్డెన్ కలర్ జరీతో టూ సైడ్స్ కూడా బార్డర్స్తో హైలైట్ చేస్తున్నాం. సో మిస్ చేసుకోవద్దండి. శారీ నెక్స్ట్ లెవెల్ ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఇవే కాదు, మన దగ్గర ఇప్పుడు వరకు చూసినటువంటి వెరైటీస్ మీరు ఏవి పర్చేస్ చేసుకోవాలి అనుకున్నా కూడా స్క్రీన్ షాట్ తీసి కింద ఉన్నటువంటి నంబర్కి కనుక వాట్సాప్ చేస్తే ఎలా పర్చేస్ చేసుకోవాలి ఏంటి అనే డీటెయిల్స్ మా వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. 3 Branches ఉన్నాయండి. KPHB Kukatpally road number 3లో అవైలబుల్గా ఉంది. సరూర్ నగర్ శారదా థియేటర్ దగ్గర అవైలబుల్గా ఉంది. అలాగే ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ దగ్గర కూడా మనకి Lakshmi Vasavi Silks అవైలబుల్గా ఉన్నాయి. హోప్ ఈ రోజు కలెక్షన్స్ నచ్చాయని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళు డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. యూట్యూబ్లో కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్తో ఇంకా కలెక్షన్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంటే this is Jolly signing off. Tata, bye bye.